హాయ్ అండి, ఈ రోజు మీకు ముందుకి ఒక మంచి అతి తక్కువ ధరకే ఏపీసీఆర్డీఏ ప్రాజెక్ట్ అనేది తీసుకురావడం జరిగింది. Welcome back to Sairam properties. ఇలాంటి మంచి రియల్ ఎస్టేట్ కంటెంట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి విజయవాడ నుంచి బందర్ హైవేకి, అలాగే నేషనల్ హైవే 65 కి చేరువలో ఉంటుందండి. అలాగే ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మొత్తం 11 ఏకర్స్ లో నిర్మించడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ లోని మొత్తం ఇంటర్నల్ రోడ్స్ 40 ఫీట్ అండ్ 33 ఫీట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ప్రాజెక్ట్ ఓపెన్ ప్లాట్స్ తో పాటు అలాగే ఇండిపెండెంట్ హౌస్ కూడా ఈ ప్రాజెక్ట్ లో నిర్మిస్తున్నాము. వివిధ రకాల బ్యూటిఫుల్ ప్రాజెక్టులు కూడా ఈ ప్రాజెక్ట్ లో నిర్మిస్తున్నామండి. తక్షణమే ఇల్లు కట్టుకోవడానికి అనుకూలమైన ప్రాంతం అండి. అలాగే ఈ ప్రాజెక్ట్ పరిసర ప్రాంతాల్లో వివిధ హౌసింగ్ ప్రాజెక్ట్ కూడా ఉండటం వల్ల ఇది రెసిడెన్షియల్ గాను అలాగే కమర్షియల్ గాను మంచి అప్రిసియేషన్ ఇవ్వగలిగే ప్రాజెక్ట్ అండి. మరింకెందుకు ఆలస్యం, డిస్ప్లే ఉన్న నంబర్ కి కాల్ చేయండి. మా నెంబర్ 8499833189. పూర్తి వివరాల కోసం సంప్రదించండి. Thank you for watching.